Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Please like, share and subscribe.
Myself Kalyani Mahesh. ఇప్పుడైతే మనం ఇంకొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఏంటి అనేది చూసేద్దాము. సో ఇదిగోండి, మెరూన్ కలర్ మీద గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది.
టేబుల్ క్లాత్ అనమాట. టీపాయ్ ఉంటుంది కదా, టీపాయ్ మీద వేసే టేబుల్ క్లాత్ అనమాట. సో టేబుల్ మీద అయితే వేసి చూపించేస్తాను మీకు ఇప్పుడు.
సో ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. ఫ్లవర్స్ వచ్చేసింది బోర్డర్ అంతా. బోర్డర్కి లేస్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇదంతా ఫ్లవర్స్ వచ్చేసింది ఫోర్ సైడ్స్ కూడా. అండ్ మధ్యలో వచ్చేసి ఇలాగా ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. మిగిలిందంతా కూడా మెరూన్ కలరు. ఈ కలరే నేను తీసుకోవడానికి కారణం ఏంటి అనేది కూడా మీకు నేను ఇప్పుడు చెప్పేస్తాను. అండ్ దీని లింక్ అయితే వ్యూ ప్రోడక్ట్స్లో మీకు లింక్ అయితే ఇచ్చేస్తాను, కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది. మీరు వ్యూ ప్రోడక్ట్స్ కనుక క్లిక్ చేస్తే మీకు కాస్ట్ కూడా అక్కడే ఉంటుంది. అండ్ క్లాత్ కూడా బాగానే ఉంది, రీయూజబుల్ అండ్ వాషబుల్ అనమాట. సో ఇప్పుడైతే టీపాయ్ మీద వేసి చూపిస్తాను మీకు నేను. మొత్తం ఎంబ్రాయిడరీ అనమాట, లైట్ వెయిట్గా ఉంది. మనం వాష్ చేసుకున్నప్పుడు కూడా ఎక్కువ వెయిట్ అయితే అనిపించదు. సో టీపాయ్ మీద అయితే వేసేద్దామా? సో ఇదిగోండి, ఈ టీపాయ్ మీదకైతే నేను తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్లవర్స్ డిజైన్ ఉంది కదా, అండ్ ఇలా ఉంటుందన్నమాట టీపాయ్ వచ్చేసి. బట్ ఇక్కడ మరకలు పడితే పాడైపోతుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో చాలా అందం వచ్చిందండి. సో ఇక్కడ మనకి చాలా రకాల టేబుల్ క్లాత్స్ అయితే ఉంటాయి. బట్ నేనైతే వాషబుల్ అండ్ క్లాత్ టేబుల్ క్లాతే ఎందుకు తీసుకున్నాను అనేది కూడా మీకు నేను ఇప్పుడు చెప్పేస్తాను. ఎందుకు అంటే ఇక్కడ వచ్చేసి సోఫా కూడా ఇదే కలర్ అనమాట, సోఫా మీద క్లాత్ కూడా. సో దీనికి మ్యాచ్ అవుతుంది అని చెప్పి ఇట్లాగా తీసుకున్నాను అనమాట. సో ఇంట్లో సోఫా సె సోఫా సెట్ మీద అన్నీ ఆ మెరూన్ క్లాతే అనమాట. సో దానికి మ్యాచింగ్గా ఉంటుందని చెప్పి ఆ టీపాయ్ కూడా సేమ్ ఇలాగే తీసుకున్నాను. సో ఇదండి, చూడ్డానికైతే చాలా బాగుంది. చూడ్డానికే కాదు క్లాత్ కూడా బాగుంది. అండ్ సో నాకైతే బాగా నచ్చేసింది. So that's all for today's video. See you in the next video. Bye bye. Thanks for watching.